INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. జ‌గ‌న్ ప్రభుత్వ హయాంలో కురుపాం వసతి గృహంలో జరిగిన దారుణంలో విజయనగరం తిరుమల హాస్పిటల్లో చేరిన బాలురను పరామర్శించిన గుండు సంధ్యారాణియే ప్రస్తుత ఏపీ కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర స్త్రీ శిశు గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. నాటి పరిస్థితుల్లో ఆమె చూపిన తెగువ, ధైర్యంతో గిరిజనులంతా ఆమెను తమ ప్రజాప్రతినిధిగా ఎన్నుకోవడంతో ఆపై చంద్రబాబు నాయుడు ఆమె ప్రతిభను గుర్తించి ఏకంగా గిరిజనుల సంక్షేమం కోసమే సంధ్యారాణికి ఆ పోర్ట్ఫోలియోను అప్పగించారు. సీన్ కట్ చేస్తే విజయనగరం జిల్లా పరిషత్ హాల్లో జరిగిన సర్వసభ్య సమావేశంలో మంత్రి సంధ్యారాణికి అవమానం జరిగింది. సమావేశానికి ప్రోటోకాల్ ప్రకారం జిల్లా పరిషత్ అధికారులు పిలవడంతో రాజ్యాంగబద్ధంగా ఆమె పేరుతో ఓ నీలిరంగు నేమ్ బోర్డును తయారు చేసి జెడ్పీ చైర్మన్ తో పాటు కలెక్టర్లతో సమానంగా వాళ్ళు ఎక్కడ కూర్చోవాలో తెలిపే విధంగా పెడతారు. కానీ జెడ్పీ సమావేశ మందిరంలో ఆ విధంగా తెలిపే నేమ్ బోర్డు వేదికపై లేదు సరికదా కింద పడి ఉంది. ఎక్కడ పడిందో తెలుసా? వేదికపై ముఖ్య అతిథులందరూ కూర్చునే కుర్చీ కోళ్ల కింద. ఇదేనా రాష్ట్ర స్త్రీ శిశు గిరిజన సంక్షేమ శాఖ మంత్రికి ఇచ్చే గౌరవం అని ప్రజలు గుసగుసలాడుతున్నారు.
గారు, మీరు చెప్పిన ఇష్యూ నేను మాట్లాడతాను. మీరు కూడా అది ఉంది, నా దృష్టిలో ఉంది, ఇప్పుడు అది నోట్ చేసుకున్నాను. మీరు నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ ఏమైనా డౌట్ ఉంటే మీరు మరి రేజ్ చేసి చెప్పండి. ఇప్పుడు పీడి గారు, గౌరవ కలెక్టర్ గారు చెప్పిన దాని మీద ఏంటంటే, నేను నా ఇంటెన్షన్ ఏంటంటే, మాది కానీ మా ప్రజాప్రతినిధులు కానీ ఈ సబ్తాలకు ఆలోచన అంటే, వెళ్ళే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటనేది అక్కడ డిస్క్వాలిఫై చెయ్యాలి అనే మూడుతో వెళ్తున్నారనేది భయాందోళన పెన్షన్ దారుల్లో ఉంది. అది కలగకూడదు అనేది మా ప్రత్యేక విన్నపం. అది మీరు ఒకసారి టీమ్స్కి చెప్పండి, వెళ్తున్న టీమ్స్కి.
సార్, ఇంకో చిన్న సబ్మిషన్ అండి, ఇంకో చిన్న సబ్మిషన్ సార్ తమకి. ఈ డాక్టర్స్ కూడా మన జిల్లా వాళ్ళు కాదు, మీరు అది ఒకటి గమనించాలి. ముందు ఇక్కడ వ్యక్తిగతంగా కొన్ని ప్రభావాలు లోబడడానికి ఇటువంటి పరిస్థితి లేదు. డాక్టర్స్ కూడా వేరే జిల్లా డాక్టర్స్ని ఇక్కడ టీంల కింద వేసాం మేము. అమ్మ ఒక్క నిమిషం నేహ, ఇప్పుడు నేను కాదమ్మా, ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు నేను ఇక్కడ వాళ్ళు ఏదో పొరపాటు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.